మరి ట్వంటీ టెన్ లో first time Chennai Super Kings against Mumbai Indians గెలిస్తే, ట్వంటీ థర్టీన్ లో ముంబై ఇండియన్స్ చెన్నై సూపర్ కింగ్స్ మీద గెలిచింది. సో బట్ క్వశ్చన్ ఏంటి అంటే, మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ లో సిక్స్త్ టైటిల్ ఈ రెండు టీమ్స్ లో ఏదైనా గెలిచే అవకాశం కనిపిస్తుందా, లేదంటే ఎవరు ఆ ఫస్ట్ సిక్స్త్ టైటిల్ ని రీచ్ అవ్వబోతున్నారు అనేదే క్వశ్చన్ అనమాట. సో క్విక్ గా చెప్పండి, ఏమనుకుంటున్నారు మీరు? To start with Suman.
నేనైతే కాన్ఫిడెంట్గా చెప్తున్నా వింధ్య, I think ముంబై ఇండియన్స్కి ఈసారి it has a very very good chance. అదేదో నేను ముంబై ఇండియన్స్ జెర్సీ నేను ఎక్స్ప్లేయర్ అని చెప్పట్లేదు.
Okay
హార్దిక్ పాండ్యా ఒకసారి వచ్చిన తర్వాత వెనక్కి బ్యాలెన్స్ అయిపోయింది టీం ముంబై ఇండియన్స్ది. ప్లస్ మంచి మంచి బౌలర్స్ని తీసుకున్నాడు, కోయట్జీ లాంటి bowlers, Madushanka left arm fast bowlers.
okay
వాళ్ళకి లాస్ట్ ఆక్షన్లో అయితే తప్పులు చేశారో ఈసారి సరిదిద్దుకున్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. అందుకనే క్యాప్టెన్సీ కూడా అక్కడ హార్దిక్ పాండ్యాకి ఇస్తాను చూసాము. Well rounded side, I have no doubts ఈసారి Mumbai Indians will definitely will be in the top two. గెలుస్తానికి చాలా గ్రేట్ ఆపర్చునిటీ ఉంటుంది. The reason I say the team composition, Hardik Pandya వచ్చిన తర్వాత చాలా మంచిగా అయిపోయింది.
okay all right.
And just to add to that, recent గా జరిగిన, సి కాదు వింధ్య, I think I'm sure Suman also will accept this.
మరి ఎంఎస్కే ఏకీభవిస్తారా లేదా?
In recent గా జరిగిన ఆక్షన్ ఏదైతే ఉందో, ఆక్షన్ లో మంచి ప్లేయర్స్ ఎంచుకోవటం కూడా జరిగింది. రచిన్ రవీంద్ర మనకి తెలుసు, వరల్డ్ కప్ లో ఎంత బ్యూటిఫుల్ గా పర్ఫామ్ చేశాడు, both with bat and ball. And తను that to CSK grounds లో where the ball turns, so తను డెఫినెట్ గా ఉపయోగపడతాడు. తనతో పాటు Daryl Mitchell Mitchell is one of the most important players. ఎందుకు అవుతాడంటే స్పిన్నర్స్ ని చాలా బాగా ఆడతాడు. అండ్ అక్కడ వాళ్ళ హోమ్ గ్రౌండ్స్ లో ప్రతిదీ కూడా స్పిన్ ట్రాక్ అనుకూలంగా ఉంటుంది కాబట్టి, సో తప్పకుండా వీళ్ళిద్దరు చాలా చాలా పెద్ద వాల్యూ యాడ్ చేస్తారు. డెఫినెట్లీ వాళ్ళు they are up for tit for tat. I'm hundred percent sure that they will defend the title.
They do well, but కాకపోతే they lose the final with C S K once again with M M I.
All right, అర్థమైంది.
అది రివెంజ్ తీసుకోవడానికి వస్తాం, రివెంజ్ తీసుకుంటాం మేము. We want you to come to
అమ్మ
Definitely, let's see.
finals.
బాబోయ్, ఎక్క.
ముంబై రావాలి ఫైనల్స్, మేము కొట్టాలి.